ఆరోగ్యమిత్ర సమస్యలు పరిష్కరించండి. సీఎం జగన్కు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు లేఖ. రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో పనిచేస్తున్న ఆరోగ్యమిత్ర ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని సీఎం జగన్కు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా సీఎం వైఎస్ జగన్కు రాసిన లేఖను ఆయన మీడియాకు అయితే విడుదల చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఆరోగ్యశ్రీ పథకంలో ఆరోగ్యమిత్రులు 15 ఏళ్ళుగా విధులు నిర్వర్తిస్తూ ఉన్నారని, ఆరోగ్యశ్రీలో పాటు ఉద్యోగుల ఆరోగ్య పథకం, ఏహెచ్ఎస్ వర్కింగ్ జర్నలిస్ట్ అనారోగ్యం ఆరోగ్య పథకం, ఆరోగ్య రక్ష వంటి పథకాల్లో పనిచేస్తున్నారని తెలిపారు. అయితే ఆదుకునేలా, అంటే వారిని ఇంతలా సేవలు అందిస్తున్న వారిని ఆదుకునేలా చర్యలు చేపట్టాలంటూ 8 ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి అయితే తెచ్చారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో ఈ ఉద్యోగులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఎన్నికల నేపథ్యంలో వీరైతే కోరుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.